Hello friends, welcome to my channel. అందరూ ఎలాగున్నారండి? అందరూ బాగే ఉన్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే లైక్ కూడా చేయండి. నేను నా స్టైల్లో నేను గోంగూర చికెన్ బిర్యానీ అనేది చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేస్తున్నాను. నేను అర కేజీ చికెన్కి ముప్పావు కేజీ బియ్యం అనేది తీసుకున్నానండి. మీరు కావాలంటే అర కేజీ చికెన్కి అర కేజీ బిర్యానీ కూడా, అదే బిర్యానీ రైస్ కూడా తీసుకోవచ్చు. నేను సాదా రైస్ తీసుకున్నానండి. ఇక్కడ ఇప్పుడు బిర్యానీ చేయడానికి చికెన్ని ముందు మ్యారినేట్ చేయడం చూపిస్తున్నానండి. ఫస్ట్ అర కేజీ చికెన్లో కొంచెం పెరుగు అనేది లాస్ట్లో ఉన్నదని కొంచెం నీళ్ళేసి మీకు అలా చూపించానండి. మీరు కావాలంటే చికెన్ పెరుగు కూడా తీసుకోవచ్చు. నేను ఇంట్లో పెరుగు కాబట్టి అలాగా ఓ 3 స్పూన్స్ వేసుకున్నాను. అలాగే కొంచెం పెరుగు వేసాను కదా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా అన్నీ వేసుకొని తగినంత ఉప్పు అనేది వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ అది మ్యాగ్నేట్ చేసుకొని ఒక అరగంట అనేది పక్కన పెట్టుకున్నాను. అలాగే బియ్యాన్ని కూడా ఒక అరగంట అనేది పక్కన పెట్టుకున్నాను. అందులో ఏమేమి ఉన్నాయని అనుకోకండి, పండిన బియ్యం కదా అలాగే ఉంటాయి. ఇప్పుడు ఒక అరగంట అయిపోయిందండి రెండు నానబెట్టుకొని. ఇప్పుడు కళాయిలో ఆయిల్ అనేది వేసుకోవాలండి. నేను నెయ్యి వేసుకున్నాను. ఇది నేను తయారు చేసిన నెయ్యి, మీకు ఆల్రెడీ నా ఛానల్లో ఉంటుందండి. నేను చాలా సింపుల్గా చేసేస్తాను నెయ్యి అనేది. నెయ్యి కొంచెం, అలాగే కొంచెం స్పైసీ మసాలా తీసుకున్నానండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగించుకున్నానండి. ఇవి కొంచెం మరీ బ్రౌన్ కలర్లో కాకుండా లైట్ లైట్ కలర్లో వేగితే చాలు. మరీ ఎర్రగా కాకుండా మరీ తెల్లగా కాకుండా మీడియం సైజులో వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత చూడండి ఇప్పుడు వేగిపోయి మాత్రం కలర్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు టమాటీలు అనేవి తీసుకున్నానండి. టమాటీలు వేగించుకున్నాను ఒక 5 మినిట్స్. అంటే టమాటీ ఎక్కువసేపు వేగవసరం లేదు కదా మీకు. అంతకీ టమాటీ వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే టమాటీ బేగ అనేది వేగిపోద్దండి. నేను ఎక్కువగా స్పైసీగా చేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలు కొంచెం స్పైసీ అనేది తినరు, అందుకే నార్మల్గా చేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మనం పక్కన మ్యాగ్నేట్ పెట్టుకున్నది కదండి, ఇది ఫ్రిడ్జ్లో ఒక అరగంట అయినా నానబెట్టాలండి. అప్పుడే ముక్కకి గ్రేవీ అంతా ఇంకుతుంది. ఇలాగా ఆయిల్లో సారీ ఆయిల్ అంటున్నాను, ఇలాగా కళాయిలో వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకొని బాగా స్లిమ్లో పెట్టి వేగించాలండి. మినిమం ఒక 10 మినిట్స్ అయినా, సారీ ఒక 20 మినిట్స్ అయినా వేగించాలి. చూసారా వేగుతుంటే వాటర్ అనేది ఎంతవరకు వచ్చేసిందో. ఈ వాటర్ అనేది ఇంకిన తర్వాత ఇక్కడ నేను చూసారా గోంగూర అనేది వేసేసాను. అది వేయడం మీకు చూపించడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ తీసి అనేది చూపిస్తున్నాను. ఏమి అనుకోకండి, వీడియో అనేది సరిగా తీయలేకపోతున్నాను, ఎందుకంటే నేనే చేసుకొని నేనే వీడియో అనేది తీసుకుంటున్నానండి. పిల్లలు చాలా చిన్నపిల్లలు, ఇంకానా వాళ్ళకి చెప్తే సరిగా చేయరని నేనే చేస్తాను. ఇంకా ఇప్పుడు చూసారా, గోంగూర అంతా కలిపేసానండి. చికెన్ ముక్కకి గోంగూర అనేది చాలా బాగా పట్టాలి. ఈ గోంగూరని నేను ఎలాగా నిల్వ చేస్తున్నా ఆ వీడియో కూడా నా ఛానల్లో అనేది ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా ఉండడం, ఇలా నిల్వ చేయడం వల్ల గోంగూర ఏమీ పుల్లదు, అందువల్ల టేస్టీగా బాగుంటుంది. చూసారా, గోంగూర ఇలా పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు అనేది నేను మళ్ళీ ఉడికించుకున్నానండి. వాటర్ ఏమీ వేయలేదు నేను. ఆ తర్వాత పక్కన నానబెట్టుకున్నాను కదా రైస్, నేను మా ఊర్లో పండిన బియ్యంతో, అదే పండిన బియ్యంతో వేస్తున్నానండి. మా అమ్మాయిలకి వరిసేను బియ్యం వస్తాయి, అవి తెచ్చానండి, అవి తెచ్చుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు, మీరు నార్మల్గా కొనుక్కున్న బియ్యమైనా వేసుకోవచ్చు. నేను ఇలాగా పండిన బియ్యమే వేసుకున్నాను అనే చాలా టేస్టీగా వస్తుందండి. మనము ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే గ్లాసున్నర అయితే సరిపోద్దండి. వాటర్ అనేది మరీ ఎక్కువ వేయడం వల్ల ఏమిటంటే అన్నం ముద్దగా ముద్దగా అయిపోతుంది, అంటుకుంటుపోయినట్టు ఉంటుంది మనకి. అలా కాకుండా ఇలా లూజు లూజుగా ఉంటేనే బిర్యానీ అనేది బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, నేను ఒకటి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనేది వేసేసుకుని ఇప్పుడు చూడండి, చికెన్ బిర్యానీ, అదే గోంగూర చికెన్ బిర్యానీ అనేది ఆల్ ఆఫ్ you ready అయిపోయినట్టేనండి. మనము ఇలా నీరంతా ఇంకిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ సిమ్లో అనేది పెట్టుకుంటే మనకి చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోద్దండి. అదే గోంగూర చికెన్ బిర్యానీ మీకు కనిపిస్తుంది కదా, ఇందులో కలర్ అనేది ఎంత బాగా క్లారిటీగా వచ్చిందో. మనకి yummy yummy tasty tasty gongura chicken biryani ready అండి. Please support for me.